Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతి కోపంగా ఆవేశంగా గుప్తా దగ్గరికి వస్తుంది. ఎందుకు బాలా ఇంత ఆవేశం, ఇంత కోపం? నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరిగింది కదా, ఆ మాయా సర్పాన్ని చంపేశావు కదా, ఇంకెందుకు అనగానే, లేదు గుప్తా గారు, నా కోపం చల్లరటం లేదు. ఆ మనోహరి నా కుటుంబంతో ఆటలాడుకుంటుంది. నా ఆత్మ ఈ చుట్టుపక్కల ఉండకూడదని, అలాగే ఆ చంబాతో రణవీర్తో చేతులు కలిపి నా అంతు చూడాలనుకుంటుంది. అది ఇంట్లో ఉన్నంతకాలం నా చెల్లెలు మా ఆయన సంతోషంగా ఉండలేరు. నా అంజు పాపని అది చంపేస్తుంది. అది ఇంట్లో ఉండకూడదు, దాని అంతు చూస్తాను అని అంటుంది ఇక అరుంధతి. బాలిక, ఈరోజు నువ్వు చాలా కోపంగా ఉన్నావు. నీ కోపం వెనకాల కారణం నాకు అర్థమవుతుంది. కానీ నువ్వొకటి మర్చిపోయావు బాలిక, రేపు పౌర్ణమి. నువ్వు భూలోకాన్ని విడిచి పైలోకానికి రావాల్సిన టైం ఆసన్నమైంది. ఇక నువ్వు భూలోకాన్ని విడిచి పైకి రావాలి అనగానే, గుప్తా గారు ఇక్కడ సమస్యలన్నీ మీరు చూస్తున్నారు కదా మరి అనగానే, చూడు బాలిక, సమస్యలన్నీ నువ్వు తీర్చే పనిలో ఇక్కడ లేవు. ఎందుకంటే ఆత్మైనా మనిషైనా సమస్యలనేవి సరి చేయడానికి కాదు. మనిషి పుట్టాక ఆ మనిషి జీవితం, ఆ మనిషి రాత వారి చేతిలోనే ఉంటుంది. అలాగే నీ సోదరి మీ ఆయన ఇద్దరూ కలిసే రోజు వస్తుంది. అది రేపే. రేపు భూలోకం విడిచి నువ్వు స్వర్గానికి వెళ్ళబోతున్నావు అనగానే, గుప్తా గారు నాకు ఏడుపొస్తుంది, బాధ వేస్తుంది. నేను లేకపోతే నా చెల్లెలు బాగి, మా ఆయన, నా కుటుంబం సంతోషంగా ఉండలేరు. నా ఆత్మ కోసం, నా ఆత్మ ఇక్కడ ఉండడం కోసం మా ఆయన బాగి వాళ్ళకు తెలియకుండానే వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అనగానే, బాలిక నీకు మా ప్రభువులు యమధర్మరాజు గారు ఒక వరం ఇచ్చారు అనగానే, ఏంటి గుప్తా గారు ఏ వరం అనగానే, మీ ఇంట్లో నువ్వు శాశ్వతంగా ఉండాలని వరం ఇచ్చారు అని చెప్పి అంటారు. అవునా, అలా అయితే రేపు నేను పైకి రావాల్సిన అవసరం లేదు కదా, ఇక నేను భూలోకంలోనే ఉండిపోవచ్చు కదా అని అంటుంది. ఉండిపోవచ్చు, ఈ జన్మలో కాదు మరు జన్మలో. నీ సోదరి కడుపున నువ్వు బిడ్డగా మహాలక్ష్మిగా అరుంధతిగా పుట్టబోతున్నావు. అప్పుడు ఈ ఆత్మకి ఖచ్చితంగా విముక్తి కలుగుతుంది. నీ భర్త చేతిలో నువ్వు కూతురిగా ఉండబోతున్నావు. అప్పుడు అక్కడున్న ప్రతి పరిస్థితికి నువ్వు ఆ పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నాలు చేయగలిగే శక్తిగా మారుతావు. భూలోకంలో ఆత్మగా ఉంటే ఏమీ చేయలేని పనులు మనిషిగా పుట్టి ఆ మనోహరి అంతం చూస్తావు అనగానే, గుప్తా గారు, మీరు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మా చెల్లిని మా ఆయన దగ్గరికి తీసుకోవటం లేదు. అప్పుడు నేను తన కడుపున బిడ్డగా ఎలా పుడతాను అనగానే, లేదు బాలిక, ఎప్పుడు ఏం చెయ్యాలి అన్నది ఆ భగవంతుడు ఎప్పుడో రాస్తాడు. రేపు పౌర్ణమి, పౌర్ణమి రోజు బాగి నోములు నోస్తుంది. ఆ నోములలో తను ఖచ్చితంగా వరాన్ని పొందుతుంది. ఆ వరం పొందడం వల్ల నీ ఆత్మ తన కడుపున చేరి తన బిడ్డగా రూపొందుతుంది. ఇది తథ్యం బాలిక. యమధర్మరాజు నీకు అన్యాయం చేశానని మంచి వరాన్ని ఇచ్చారు. ఆ వరాన్ని సార్థకత చేసుకో అని అంటారు చిత్రగుప్త. తప్పకుండా నేను మళ్ళీ మా ఆయన చేతిలో చంటి బిడ్డలా ఉంటానా? నిజం చెప్పాలి అంటే ఆ అదృష్టం ఎంతమందికి అని అంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా సరస్వతి మేడం బాగీ అమర్ని ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మంటారు. మేడం, ఏంటి ఇంత అర్జెంటుగా కాల్ చేశారు అని అంటుంది బాగీ. అమరేంద్ర గారు అలాగే భాగమతి గారు, మీరు కూర్చోండి. మీకు చాలా రోజుల నుండి ఒక నిజం చెప్పాలనుకుంటున్నాను, కానీ సమయం రాలేదు. ఇప్పుడు ఈ నిజం చెప్పకపోతే ఇక ఈ ఆశ్రమం నడపడం అవసరం లేదు అని అంటుంది ఇక సరస్వతి మేడం. మేడం, మీరు ఇలా మాట్లాడతారని అస్సలు అనుకోలేదు. చెప్పండి, మాకు ఏ నిజం చెప్పాలి అని అంటారు అమరేంద్ర. ఇక మనోహరి గురించి భయంకరమైన నిజాలు సరస్వతి మేడం అమర్ అలాగే బాగి ముందు ఉంచుతుంది. అరుంధతిని చంపి అలాగే బాగీని కూడా చంపడం కోసం తన ప్రయత్నాలు ఇవన్నీ తెలుసుకున్న తనని తను ఎలా మట్టుబట్టాలి అనుకున్నది మొత్తం నిజమంతా సరస్వతి మేడం అమర్ బాగీకి చెప్తారు. ఒక్కసారిగా బాగీ అమర్ కుప్పకూలుతారు. చూడండి, మీ ఇంట్లోనే ఒక కాల నాగుని, అది మిమ్మల్ని చంపే కాలనాగుని పెంచి పోషిస్తున్నారు. మనోహరి ఖచ్చితంగా రెండో భార్య అయిన భాగమతిని కూడా చంపుతుంది, మీకోసం చంపుతుంది. అసలు తన భర్త ఎవరో తెలుసా? రణవీర్. ఆ రణవీర్తో తన కూతుర్ని కూడా కనింది. వాళ్ళు ఆస్తి కోసం మీ ఇంట్లో చేరి ఇప్పుడు మీ పాపనే చంపాలనుకుంటున్నారు. తరువాత బాగీని చంపుతారు. మిమ్మల్ని ఖచ్చితంగా మనోహరి పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. అరుంధతిని చంపి బాగీని చంపి మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నిజంగా మనోహరి చేసుకున్న దౌర్భాగ్యం. తనకి ఇంకా మీరు నమ్మడమే తన అదృష్టం అని అంటుంది సరస్వతి. ఒక్కసారిగా అమరేంద్ర కోపంతో, మనో, ఇంత ఇంత పాపానికి వడిగడతావా అనగానే, ఏమండి ఆవేశం వద్దు అని అంటుంది బాగి. లేదు బాగి, అరుంధతిని చంపింది మనోహరిని నిజం తెలిసాక ఇంకా నేను చేతులు కట్టుకోవడం అవివేకం అని చెప్పి అంటారు అమరేంద్ర.
చూడండి, ఇప్పుడు మనోపై మీరు ఆవేశంగా ఎగిరితే తను జైలుకు మాత్రమే వెళ్తుంది, కానీ అక్కడి నుండి కూడా తను ప్లాన్లు వేస్తుంది. అందుకే మనోహరిని అలాగే రణవీర్ని కలుపుదాము అని అంటుంది బాగి. ఏంటి బాగి, ఇంకా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ఆవేశం నాకొస్తుంది, నీకు ఆవేశం ఎప్పుడో వచ్చింది, కానీ నువ్వు అమలు పరచడం లేదు అని అంటారు. లేదు, ఆలోచిస్తున్నాను. నా మాటలు మీకు తెలివి తక్కువగా అనిపించచ్చు, కానీ అన్ని నిజాలు తెలిసాక ఒకేసారి తన గురించి మనం బయట పెడితే మను తప్పించుకుంటుంది. అందుకే రణవీర్ని పట్టి తీసుకొచ్చి తన కళ్ళ ముందు ఉంచి వాళ్ళ భార్యాభర్తలన్న సాక్ష్యాలు చేతిలో పెట్టి అప్పుడు తన ఇంటి నుండి బయటికి గెంటేయండి అని అంటుంది బాగీ. ఇక బాగీని ఒక్కసారిగా కౌగిలించుకుంటారు అమరేంద్ర. నిజమే, సాక్ష్యాలు సంపాదిస్తాను బాగీ, నువ్వు ఇంటికి జాగ్రత్తగా వెళ్ళు, ఈరోజు మనోహరి అంతం అయిపోతుంది అని చెప్పి అంటారు అమరేంద్ర. ఇక అమరేంద్ర ఒకసారి కలకత్తా వెళ్ళి అక్కడ అన్ని వీడియోలు చూస్తున్నప్పుడు మనోహరి రణవీర్ ఉన్న వీడియోని చూడకుండా బాగీకి దెబ్బ తగిలిందని హుటాహుటిన వస్తారు కదా, అతనికి ఫోన్ చేస్తారు. ఇక అతను వీడియో రికార్డ్ ఫోన్లో పంపిస్తారు అమరేంద్రకి. ఇక మనోహరి అలాగే రణవీర్ పెళ్లి చేసుకున్న మొత్తం వీడియోని చూస్తారు. ఇక ఈ రోజుతో మనోహరి చాప్టర్ క్లోజ్ అని చెప్పి ఆ వీడియోని తీసుకుని ఇంటికి వస్తారు అమరేంద్ర. ఇటు అరుంధతి చిత్రగుప్త దగ్గరికి వస్తుంది. ఈరోజు ఆ మనోహరి బయటికి వెళ్తుంది చిత్రగుప్త గారు, నేను సంతోషంగా భూలోకాన్ని వదిలి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది అరుంధతి. ఇక బాగి మనోహర్ని, చిత్రని అలాగే పిల్లల్ని అందరినీ ఇక హాల్లోకి తీసుకుని వస్తుంది. అమరేంద్ర వస్తారు. మనోహరి అని అంటారు. అమర్, ఏం కావాలి, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో రణవీర్ వస్తారు. ఏంటి మీ ఇద్దరిని పిలిచానని మీరు ఏదో చేస్తున్నారని తెలుసుకున్నానని అనుకుంటున్నారు. అలాగే బాగి పిల్లలందరినీ లోపలికి పంపించు అని అంటారు. వినోద్ అలాగే చిత్ర, ఏంటన్నయ్య ఏమైంది, మనో ఏం చేశారు అని అంటారు వినోద్. చెప్పడం కాదు, చేసి చూపిస్తాను. ఈరోజు మనోహరి ఏంటి అన్నది మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను అని చెప్పి అమరేంద్ర టీవీ ఆన్ చేసి వీడియో రికార్డు పెడతారు. ఒక్కసారిగా మనోహరి భాగోతం బయటపడుతుంది. ఇక రణవీర్ తను పెళ్లి చేసుకోవడం ఇక వీడియోలో అందరూ చూసి షాక్ అవుతారు. ఇక ఇంతకంటే సాక్ష్యం ఎక్కడికి నుండి తీసుకురావాలి? మనోహరి, నీ భర్త రణవీర్, కానీ నీకు పెళ్లి కాలేదు, కలకత్తాలో ఏం చేశావో అడిగినా సమాధానం చెప్పలేదు. ఇప్పుడు నేనే సమాధానాన్ని కూడా తెచ్చాను. రణవీర్, నీ భార్య మనోహరి అని నాకు తెలిసింది, కానీ అన్ని నిజాలు తెలిసి కూడా ఎందుకు నీ భార్యని మా ఇంట్లో వదిలేశావు అని అంటారు. అమర్, అది కాదు, మనోహరి నేను పెళ్లి చేసుకున్నాం, మాకు కూతురు కూడా ఉంది. ఆ కూతురు అనగానే అంజలి మాత్రం కాదు రణవీర్ అని అంటుంది బాగి. బాగి, అంజలి నా కూతురు కాదని నాకు తెలుసు అనగానే మరి అంజలిని ఎందుకు చంపాలనుకుంటున్నావు అని అంటారు అమరేంద్ర.
డబ్బు కోసం, కేవలం డబ్బు కోసమే. తను 18 సంవత్సరాలు వచ్చేదాకా నా అప్పులు ఆగవు. అందుకే మనోహరి ఈ డ్రామాలన్నీ ఆడింది కాబట్టి తనకి నేను సపోర్ట్ చేశాను. అమరేంద్ర, మనోహరి నా భార్యనే, నా కూతురు అంజలి కాదు. కానీ అంజలితో సాక్ష్య సంతకాలు అన్నీ పెట్టించి నా ఆస్తిని నాకు రికవరీ చేస్తే నాకే ప్రాబ్లం ఉండదు. మనోహరితో నేను కలిసి కలకత్తా వెళ్ళిపోతాను అనగానే, అప్పటిదాకా ఈ ఇంట్లోనే ఇక్కడే ఉండండి. అంజలి మీ కూతురు కాదు, కానీ మీ ఆస్తి మీకు రావాలి అంటే మీరు చేసిన తప్పులు కూడా సరిదిద్దుకోండి. అసలైన ఆస్తిని మీకు ఆ దేవుడే దగ్గర చేస్తాడు అని అంటారు అమరేంద్ర. ఇక మనోహరి వణికిపోతూ నిజం తెలిసిపోయింది, కానీ హారుని చంపింది నేనే అని అమరికి తెలీదు. అందుకే ఇంట్లో స్థానం ఇచ్చాడు. ఈ ఇంట్లో స్థానం ఉంటే చాలు, ఈ బాగీని అంతం చేసి అమరికి దగ్గరవుతాను అని అనుకుంటుంది మనోహరి. ఇక చిత్ర వినోద్ ఒక్కసారిగా మనోహరి నిజస్వరూపం బయట పెట్టడంతో షాక్ అవుతారు. చిత్ర అనుకుంటుంది, సరిపోయింది, నా డబ్బులే కాజేయాలనుకుంది. ఇప్పుడు అమరేంద్ర బావగారికి దీని నిజస్వరూపం తెలిసిపోయి రణవీర్తో దీన్ని కలిపేశాడు. ఇక నాకు అడ్డే ఉండదు అని అనుకుంటుంది చిత్ర. ఇక వినోద్, మనోహరి నీ భర్త ఉండగా నువ్వెందుకు ఇలా ఒంటరిగా ఉంటావు, అందుకే నీ భర్తతో హ్యాపీగా ఉండు అని అంటారు వినోద్. ఇక బాగి అమర్ వైపు చూస్తూ ఉంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సార్ మీరు లోపలికి వస్తే మీకు నేను ఒక మంచి గిఫ్ట్ ఇస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది ఇక బాగి. ఇక అక్కడి నుండి లోపలికి వెళ్ళడంతో అమర్ కూడా లోపలికి వస్తారు. బాగి నాకు గిఫ్ట్ ఏది అనగానే, అమ్మో నా మనసులో అనుకున్నది ఈయనకెలా తెలిసిపోయింది, ఏంటండి మీరేమైనా నా మనసును చదివారా ఏంటి అనగానే, ఇప్పుడు మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయాయి, నా నుండి నువ్వు గిఫ్ట్ కోరుకుంటున్నావు కదా, ఎటువంటి గిఫ్ట్ కావాలి అనగానే, నాకు ఎటువంటి గిఫ్ట్ కావాలి అంటే ఒక పాప కావాలి అనగానే, అవునా పాపని తీసుకొస్తే సరిపోతుందా అని అంటారు. లేదు లేదు లేదు, నాకు ఎవరూ వద్దు, అంజు మన పిల్లలు మన పిల్లలే కదా, మీరు మాత్రం ఆరు అక్కంత ప్రేమ నాకు ఇవ్వటం లేదు, నా మైన మీకు ప్రేమ ఉంది, కానీ ఆరు అక్క గుర్తుకొస్తుంది, ఆరు అక్కకి మీరు న్యాయం చేయట్లేదు అనగానే, ఏం న్యాయం చేయాలి బాగి అని అంటారు. అన్నీ చెప్పాలా ఏంటి, మీరే అర్థం చేసుకోవాలి, ఇదిగో నేను బుగ్గ ఇస్తున్నాను, ముద్దు పెట్టాలి అని అంటుంది. సరే అని చెప్పి అమర్ బాగి బుగ్గపై ముద్దు పెడతారు. ఇక అరుంధతికి బాగి అమర్ ఒకటి అవుతున్నారన్న సిగ్నల్ వస్తూ తన ఆత్మ పైకి వెళ్ళడానికి సిద్ధంగా నమస్కరిస్తూ ఉంటుంది. ఇటువైపు ముద్దు పెట్టిన అమరేంద్రకి బాగి కూడా ముద్దు పెడుతుంది. ఒక్కసారిగా అమరేంద్ర, ఓ ఈక్వల్గా ముద్దు పెడుతున్నావా బాగి, నీ గురించి నాకు బాగా తెలుసు అనగానే, తెలుసా మీ గురించే నాకు తెలీదు అనగానే, నా గురించి నేనే చెప్తాను ఈరోజు అని చెప్పి బాగీని దగ్గరగా తీసుకొని బాగీని గట్టిగా కౌగిలించుకొని బెడ్పై బాగీతో ఏకమవుతారు అమరేంద్ర. బాగీ సిగ్గుపడుతూ ఉంటుంది. చూడు బాగీ, ఇన్ని రోజులు నిన్ను అరుంధతిలా అనుకోలేదనుకుంటున్నావు. ఈ రోజు నుండి నువ్వు నాలో సగం. ఇది అరుంధతికి కూడా ఇష్టం. ఎందుకంటే నా అరుంధతి నా ఒడిలో చేరాలని అనుకుంటున్నాను. చాలామంది చనిపోయాక నీ బిడ్డగా పుడతానని అంటారు. వాళ్ళకి మనం అవకాశం ఇవ్వకుండా ఇలా దూరంగా ఉంటే మరి నా అరుంధతి నాకు బిడ్డగా ఎలా పుడుతుంది అనగానే ఏమంటున్నారు, ఇప్పుడు ఆరు అక్క నా కడుపున పుడుతుందా అని అంటారు. అవును అని అంటారు అమరేంద్ర. ఇక అక్కడి నుండి ఆత్మ పయనమైపోతూ భూలోకాన్ని వదిలి అరుంధతి ఇక వాళ్ళ చెల్లి తన భర్త ఏకమవడంతో తన ఆత్మ బాగీ కడుపున చేరుతుంది. ఇక 3 నెలలు జరుగుతుంది. ఇటువైపు మనోహరి కోపంగా, అమర్, బాగీని నీ భార్యగా చేసుకున్నావు, కానీ నీ పైన నాకు ప్రేమ అలాగే ఉంది. ఆరుపై ఎంత ప్రేమ ఉంది, ఇప్పుడు బాగీపై కూడా అంత ప్రేమే కురిపిస్తున్నావు. 3 నెలలు అయింది, కానీ నువ్వు నాకు దూరం అవ్వాలని నేను అనుకోవటం లేదు. బాగీని ఎలాగైనా చంపుతాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో బాగి వాంతులు చేసుకుంటూ ఉండగా నిర్మలమ్మ సదాశివం అప్పుడే వస్తారు. ఏంటమ్మా బాగి, ఎందుకు వాంతులు చేసుకుంటున్నావు? హిగు నీకు ఏదో ఒకటి తినడం అలవాటు, ఏం తిన్నావు అనగానే, అత్తయ్య ఇదేదో తినడం వల్ల రాలేదు, ఇప్పుడు నాకు 3వ నెల అని అంటుంది బాగి. అమరేంద్ర బాగీని ఎత్తుకొని గిరాగిరా తిప్పుతూ ఉంటారు. ఇటు రాథోడ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలైతే, ఆ మిస్సమ్మ ఇప్పటి నుండి మాకు చెల్లెల్ని ఇస్తావన్నమాట, మాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటారు పిల్లలు. ఇక బాగీ ప్రెగ్నెంట్ అన్న వార్త మను చెవులకి వినబడేసరికి తట్టుకోలేకపోతుంది. చిత్ర కూడా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇటు వినోద్ బాగీ ప్రెగ్నెంట్ అవడంతో పోనీలే అన్నయ్య అలాగే వదిన సంతోషంగా ఉంటారు, ఈసారి ఒక బాబో పాప వస్తారు, చిత్ర నువ్వే బిజినెస్ అని నష్టాలు పాలు చేస్తున్నావు అని అంటారు వినోద్. ఇక బాగి కడుపుతో ఉండడంతో అమరేంద్ర తనని ఎంతో ఎంతో ముద్దుగా చూస్తూ ఉంటారు. ఇక మనోహరి అంటుంది, బాగి నువ్వు కడుపుతో ఉన్నావు, కానీ నీ బిడ్డ అలాగే నిన్ను ఒకేసారి లేపేస్తాను. ప్రతిరోజు నువ్వు తినే ఫుడ్లో ఏదో ఒకటి కలుపుతాను. నువ్వు ఆ ఫుడ్ తినే రోజు ఒకటి వస్తుంది కదా, అప్పుడు నీ కడుపులో బిడ్డ నువ్వు ఒకేసారి అని చెప్పి క్రూరంగా ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. మరి రాబోయే ఎపిసోడ్స్ చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. బాగి అరుంధతిని జన్మనిచ్చి అలాగే మరో రూపంలో అరుంధతి వీళ్ళింటికి మహాలక్ష్మిలా అడుగుపెట్టబోతుంది. మనోహరి ఎన్ని కుట్రలు చేసినా మరుజన్మలో అరుంధతి తనకి బుద్ధి చెప్పబోతూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.